Hi, hello, welcome to A B P Desam. Visakhapatnam అనగానే మొదటిగా గుర్తొచ్చేది ఆర్కే బీచ్. అంత ప్రాముఖ్యత కలిగింది visakhapatnam. అయితే చరిత్ర గల ప్లేస్ ఒకటి ఉంది. ఆ ప్లేస్ అనేది చూస్తే ఒకసారి అందరికీ కూడా చాలా మెమొరబుల్ గుర్తులు వస్తాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
శ్రీశ్రీ నడయాడిన ప్రాంతం కూడా ఇదే. మన ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నది వ్యూ పాయింట్ అంటారు. గతంలో కలాం పాయింట్, తర్వాత వైఎస్ఆర్ పాయింట్, ఇప్పుడు vizag వ్యూ పాయింట్ అని చెప్పేసి దీన్ని చెప్పారు. ఇది కనిపిస్తున్నది ఏదైతే కనిపిస్తుందో ఈ రోడ్డు ఒకప్పుడు మరో చరిత్ర, ఛాలెంజ్ సినిమా, సెన్సేషనల్ సినిమాలు కూడా ఈ ప్రాంతంలో తీసి ఎంతో హిట్ అయిన ఆ మూవీస్ అవన్నీ కూడా మనకు తెలుసు. అలాంటి చరిత్ర కలిగిన ప్రాంతం ఇదంతా కూడా. ఈ వ్యూ పాయింట్లోనే ఆ ఛాలెంజ్ సినిమా కూడా అప్పుడు చిరంజీవి బస్సు మీద వెళ్తూ ఆ ఉండే పాట కూడా ఇక్కడే చిత్రీకరించారు. మరో చరిత్రకు సంబంధించిన కమల్ హాసన్ కూడా ఇదే ప్రాంతంలో కూడా షూట్లో కూడా ఇదే ఈ వ్యూలోనే చేశారు. అంత చరిత్ర కలిగింది ఈ వ్యూ పాయింట్. visakhapatnam అనగానే ఆర్కే బీచ్ అనేది పక్కన పెడితే ఈ వ్యూ పాయింట్కి అంత చరిత్ర అనేది ఎక్కువగా ఉంది. అయితే చాలా వరకు దీన్ని మర్చిపోయారేమో. ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే దీన్ని మళ్ళీ మనం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేసాం. మనకు కనిపిస్తుంది ఈ పాయింట్ ఒకప్పుడు కలాం పాయింట్ అనేవారు, తర్వాత Vizag view point, Y S R view point కింద మార్చి vizag వ్యూ పాయింట్ కింద మార్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫొటోస్, సెల్ఫీలు అయితే తీసుకుంటారు. పాత రోజులు గుర్తొస్తే మాత్రం చాలా వరకు మరో చరిత్ర లాంటి సినిమాలు, ఎంతో సెన్సేషనల్ అయిన సినిమాలన్నీ కూడా ఈ ప్రాంతంలోనే షూట్ చేశారు. visakhapatnam అనగానే మొదటగా గుర్తొచ్చేది ఆర్కే బీచ్.
అవును,
కానీ ఈ వ్యూ పాయింట్కి ఒక చరిత్ర ఉంది. మీకు కొన్ని సినిమాలు కూడా, సినిమాలు ఏమని చెప్పుకోవచ్చు, ఇక్కడ అంత ప్రాముఖ్యత ఉంది.
మరో చరిత్ర తీశారు చాలా సినిమాలు. అప్పటికైతే మేము పుట్టున్నాం కానీ చాలా ఈ మధ్యన అయితే చాలా డెవలప్ చేశారు దీన్ని. ఇంకా డెవలప్ చేస్తే పర్యాటక దీనిగా మరి కొంచెం అభివృద్ధి పొందుతుంది. దీన్ని యాక్చువల్ సీతకొండ అనేవారు. తర్వాత కలాం వ్యూ పాయింట్ మరొకసారి గవర్నమెంట్ వచ్చినాక తదితర పేర్లు పెట్టారు. ఇది పాత దీని పేరు అయితే సీతకొండ. ఆ పోలీస్ పరేడ్ కానీ పోలీస్ రన్నింగ్ కానీ తదితరవన్నీ కూడా ఇక్కడ అయ్యేవి చాలా మట్టుకు గాను. ఇంకా కొంచెం డెవలప్ చేసి ఇక్కడ ఉన్న దాన్ని అట్మాస్ఫియర్ మారిస్తే ఇంకొంచెం పర్యాటక దీనిగా తీర్చిదిస్తారని అనుకుంటున్నాను.
మరో చరిత్ర సినిమా చూశారు కదా, ఆ వ్యూ పాయింట్ అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన తేడా ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, అప్పుడు ఏంటంటే మొత్తం అంతా ఇది అంతా మట్టి ఇట్లుగా మొత్తం అన్ని ఉండేవి. ఇప్పుడైతే కొంచెం డెవలప్ చేశారు, సీసీ రోడ్లు కానీ ఇవి కానీ. ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్, దాన్ని మళ్ళీ బదిలీ చేయించి బోల్డ్గా ఇచ్చేసి మొత్తం రోడ్ డెవలప్ చేయడం వల్ల మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్స్ అనేవి తగ్గాయి. ఇంతకుముందు ఏంటంటే సింగిల్ రోడ్ ఉన్న వల్ల యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అయ్యేవి. ఇప్పుడు కొంచెం వరకు పర్లేదు, లేదంటే సింగిల్ రోడ్ ఉన్నప్పుడు చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యేవి.
మనం వ్యూ చూసుకోవచ్చు. ఈ వ్యూలో నుంచే ఆ సినిమా యొక్క చరిత్ర అంతా కూడా ఇక్కడే వాళ్ళు షూటింగ్ చేసే ప్రక్రియ మొదలైంది. అప్పటి నుంచి visakhapatnamకి అంత పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చే visakhapatnam ఆర్కే బీచ్ ఎంత ఫేమస్, vizag వ్యూ పాయింట్ కూడా అంతే ఫేమస్. అయితే ఈ వ్యూ పాయింట్కి రావాలని అనుకుంటే ప్రధానంగా కైలాసగిరి, అంటే కైలాసగిరి నుండి అటు సాగర్ నగర్ భీమిలి వెళ్ళే రోడ్లో మధ్యలో ఈ వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ వ్యూ పాయింట్కి అంత చరిత్ర ఉందని చెప్పి చాలా వరకు చెప్తూ ఉంటారు. ఇది vizagలో వ్యూ పాయింట్కి ఉన్న ఫెసిలిటీసు, అదేవిధంగా ఆ వ్యూ పాయింట్కి ఉన్న చరిత్ర అని చాలా వరకు చెప్తూ ఉంటారు. మరో చరిత్ర లాంటి సినిమాలు ఇలాంటి ప్రాంతంలో తీయడంతో ఇప్పుడు కొంత డెవలప్ అయింది. ఇంకా కొంత డెవలప్ చేస్తే ఈ ఈ ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయని చెప్తున్నారు. visakhapatnam నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.